హలో అండి, Welcome to my channel Smart and Simple.
హలో అండి, నమస్తే. Welcome to my ఈ రోజు వీడియోలో కొబ్బరి నౌజు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను.
ఈ రోజు వీడియోలో నేను మీకు దానికోసం మనం చిప్పలలో కూడా ఉన్న కొబ్బరి మొత్తాన్ని కూడా తిరుగుడు తీసుకుని పక్కన పెట్టుకోవాలి.
కొబ్బరి నౌజు అలాగే కొబ్బరి ముందుగా కొబ్బరిని తిరుగుడుతో కొబ్బరి తీసుకోవాలండి.
ఇప్పుడు మనం వన్ కిలో బెల్లం తీసుకున్నానండి నేను.
తీసుకున్న తర్వాత ఒక పక్క పెట్టేసుకోవాలి.
ఇక్కడ దానిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పాకం వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మనం ఎంత కొబ్బరి తురుము అయితే తీసుకుంటున్నామో దాని క్వాంటిటీకి తగ్గట్టు నేను వన్ కిలో బెల్లం తీసుకున్నాను.
పాకం వచ్చేసిన తర్వాత దీనిలో ఇలాచి పౌడర్ చల్లుకొని
ఈ వన్ కిలో బెల్లంని కొద్దిగా బెల్లంలో వాటర్ యాడ్ చేసి పాకం వచ్చేంత వరకు కలుపుకోవాలి.
ఇలాచి పౌడర్ చల్లుకున్న తర్వాత దీనిలో మనం తిరుగుడు తీసి పెట్టుకున్న కొబ్బరి మొత్తాన్ని దీనిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
పడుతున్నప్పుడు దీనిలోనే ఇలాచి పౌడర్ చల్లుకున్నాను.
ఇలా కొబ్బరి తురుముని ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మనం దీన్ని అడుగంటిపోకుండా లో నుంచి మీడియం ఫ్లేమ్లోనే బాగా కలుపుతూ ఉండాలి.
తర్వాత మనం పాకం వచ్చేసిన తర్వాత దీనిలోనే తురుముకున్న కొబ్బరి మొత్తాన్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇది కొంచెం లేత కొబ్బరి అనమాట.
ఇది మనకి డార్క్ బ్రౌన్ కలర్లోకి అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది అనమాట.
ఎక్కువసేపే పట్టింది బాగా. ఏంటంటే మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా కలుపుతూనే ఉండాలి.
కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి అడుగంటిపోకుండా ఉంటుంది.
చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది అనమాట. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడుగంటిపోకుండా కలుపుతూ ఉండాలన్నమాట.
ఈ విధంగా మనం కలుపుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి.
సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇలా ఫైనల్గా ఈ కలర్ అయితే వచ్చేసింది.
బాగా చల్లారిపోయిన తర్వాత మనం దీన్ని రౌండ్ బాల్స్లా చేసుకుంటే చాలా చాలా స్వీట్గా అలాగే బాగుంటుందండి.
ఇప్పుడు మనం దీన్ని చల్లార్చుకుని ఇలా రౌండ్గా బాల్స్లా చేసుకొని తింటే చాలా చాలా టేస్ట్ తింటే చాలా చాలా టేస్టీగా బాగుంటాయి అనమాట.
టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
ఇన్ కేస్ నౌజ్ లాగా కావాలంటే మనం ఇలా యాజ్ it ఈస్గా తినేయచ్చు.
మన ఛానల్లో ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
లడ్డూలేమి for watching all.